లోక్సభ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా నల్గొండ పార్లమెంటు congress అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డిని గెలుపు కోరుతూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని congress పార్టీ కార్యాలయంలో congress సేవాదల్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సెక్రటరీ నల్గొండ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పిట్టల బాలరాజు పాల్గొని ప్రసంగించారు.
లోక్సభ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా నల్గొండ పార్లమెంట్ congress అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గెలుపు కొరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడెంలోని congress పార్టీ కార్యాలయంలో congress సేవాదళ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సెక్రటరీ, నల్గొండ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పిట్టల బాలరాజు పాల్గొని మాట్లాడుతూ, జరగబోయే లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో గల రెండు లోక్సభ స్థానాల్లో భారీ మెజార్టీతో congress జెండా ఎగరడం ఖాయం. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా కుల మతాలకు అతీతంగా అణగారిన ప్రజల అభ్యున్నతికి కృషి చేసిన పార్టీ congress పార్టీ మాత్రమే అన్నారు. గత పది సంవత్సరాలుగా telangana రాష్ట్రంలో, భారతదేశంలో ఒక అరాచక పాలన సాగిందన్నారు. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల్లో నల్గొండ లోక్సభ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డిని భారీ మెజార్టీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఈ టైం తీసుకో, ఈ టైం తీసుకో. ఎన్ఎస్ఏ ఎక్కడ?
మరియు నల్గొండ పార్లమెంట్ కో ఇన్ఛార్జ్ నియమించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన ఊర్లో నేను ప్రచారం కాంగ్రెస్ పార్టీ ఎంపీని గెలుపు కోసం నా కృషి చేస్తున్నాను. ఇప్పుడు రెండు సంవత్సరాలు కూడా పనిచేసుకుంటూ పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లో కుమార్ రెడ్డి గెలుపు నియోజకవర్గం చాలా కష్టపడిన ఆ కృతజ్ఞతతోటి మళ్ళీ నల్గొండ పార్లమెంటుకు నాకు ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న టౌన్ టౌన్ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారికి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అన్నగారికి, మరియు లోకల్లో ఉన్న వార్డు కౌన్సిలర్లకు కానీ ప్రతి కూడా నా ప్రత్యేకతలు చేసుకుంటున్నాం.
నేను రెండు వేల ఒకటి నుంచి నేను సేవాదళలో చేరాను. ఫస్ట్ నాకు గాంధీ భవన్ ఇన్ఛార్జ్, తర్వాత తిరుపతి, తిరుపతి ఫస్ట్ టర్మ్ అది రెండు నుంచి నాకు ఎన్టీసీ కూడా అక్కడే తిరుపతిలో. ఇక్కడ టౌన్ లేచి నన్ను చాలామంది ఇక్కడ ఇబ్బంది పెట్టారు. అయినా చేసిన సేవాదళం. కానీ ఇప్పటికి కూడా సేవాదళం లేదు అనే మాట అనొద్దు దయచేసి. ఎందుకంటే సేవాదళం అనేది అందరూ ఇక్కడ ప్రమీల చేసి అన్నా కూడా కూడా మమ్మల్ని ఒకసారి కూడా సపోర్ట్ చేయలేదు పార్టీ. ఇప్పుడు ఎప్పుడైనా చేసి ఇక్కడ వచ్చి నగరాన్ని కూడా చెప్పాం, సేవాదళం వచ్చేటట్టు మమ్మల్ని కోరుకుంటున్నాను.
అలాగే భువనగిరి మన మన నల్గొండ జిల్లా అధ్యక్షులుగా శెట్టి గారు, అలాగే మా మిర్యాలగూడ ఇన్ఛార్జిగా ప్రమీల గారు, ఈ కాంగ్రెస్ పార్టీ ఆ మహిళా మహిళా సోదరులకు, సేవాదళ నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు మన అభ్యర్థి రఘువీరారెడ్డి గెలుపు కొరకు అనుమతశాలలో సేవాదళాలు కూడా ముందుండి పనిచేస్తానికి మాకు నియమం. కాబట్టి మేము కూడా మొన్న హుజూర్నగర్ పోయడం పోయడం సూర్యాపేట పోయడం, ప్రతి ఏరియాలో కలుసుకుంటూ పార్టీలో పాల్గొంటూ వస్తున్నాం. కాబట్టి ముఖ్య నాయకులు అందరికీ తెలియజేయంటే కోసం ప్రతి కార్యక్రమం ముందుండి మేము సేవాదాలు నడుపుతాం. రఘువీరారెడ్డి కొరకు ఈ పదకొండు తారీఖు మేము ఈ పార్లమెంటులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు చేస్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు telangana లో కానీ కర్ణాటకలో కానీ పార్టీ ముందుకు వచ్చింది. ఇప్పుడు రానున్న పార్లమెంట్లో కూడా మీ యొక్క సేవ అదేవిధంగా పనిచే పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని కోరుకుంటూ మీరు ఇదే విధంగా పనిచేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన సేవాదళ.
అందరినీ కూడా కోఆర్డినేషన్ తోటి కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో రఘువీర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఈ మిర్యాలగూడ నియోజకవర్గం నుండి మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఇది నెరవేరుస్తామని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం.